అలా చెప్పేస్తారా? ఇంకా చెప్తారు. మొన్న చోట వాక్యం చెప్పాను, యోహాను సువార్త 3:16లో. మీకు అర్థమైపోయింది కదా ఆ ఊరి పేరు. నా కోసమే చెప్పాడా కుర్రాడు అన్నాడు ఆయన. మరి నీకోసం చెప్పదు, ఇంకెవరి కోసం చెప్తాను? కుర్చీలారా మారు మనసు పొందిన కుర్చీలు చెప్పాలి నేను. బరకమా నీ మట్టుకు నీవే మడతెట్టేసుకో అని చెప్పనా? నేను ఎవరు చెప్పను? రేవులో తాళ్ళగా ఉన్నావు కాబట్టి, ఎదురుకుండా కూకున్నావు కాబట్టి నీకే చెప్పాలి. గట్టిగా తిట్టేస్తే గట్టిగా మరి గద్దించరా అండి? నా బావులేదే. ఇప్పుడు తాపి మేస్త్రి సిమెంట్తో గట్టి కొట్టాలి, కొడితేనే దాని ఏం దానికి అంటుకుంటుంది, లేకపోతే ఇలా కంటిస్తాడా దానికి? అలా అంటితే ఏమంటారు మీరు? పని రా దీనికి అంటారా? కొడితేనేమో గట్టి కొట్టేస్తున్నాడు అంటారా? ఇంకెలాగండి చెప్పండి ఒకసారి. అమ్మ సేవకుడు గద్దించడం నీకు ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. పోపమ్మ పోన్లే, వెళ్ళి పట్టుకెళ్ళిపో. ఇలాగ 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 ఏం లేదు పిల్ల, ఇలా చేస్తాం కానీ ఏం లేదు, ఇలా చూడు ఒకసారి. సేవకుడు గద్దించడం నీకు ఆశీర్వాదం. హలో, నీ తండ్రి గద్దించడం నీకు ఆశీర్వాదం. మీ అమ్మ కోపడ్డం నీకు దీవెన. అలాగ దీవించబడితే అది నీకు, అలా గద్దించబడితే నీకు ఆశీర్వాదం. ఇది లైన్ దాటుతున్నావంటే నువ్వు యథార్థతను కోల్పోతున్నావు అని అర్థం. మొన్న కరోనా వచ్చింది కదా, వచ్చింది. మీరు ఏం మానేశారని చెప్పమంటారా? గుడి బడి తప్ప ఇంకేది మానలేదు. మెచ్యూర్ ఫంక్షన్లకి వెళ్ళిపోయారు, సికిళ్ళకి వెళ్ళిపోయారు, డిమార్ట్లకి వెళ్ళిపోయారు, గృహదర్శనాలకి వెళ్ళిపోయారు. మరి ఏం మానేసావు? కరోనా వచ్చేస్తుందండి అని గుడి మాత్రం మానేసావు. ఇదేనా యథార్థవంతుల జీవిత లక్షణం? ఈ మాటలు అలగిస్తున్న పరిమళ దైవజనాంగమా, యథార్థతే నా కులమై ఉండాలి, యథార్థతే నా గోత్రమై ఉండాలి, నా బ్రతుకే అందుకు సాక్ష్యమై ఉండాలి. చూపుల్లో సైతం తేడా ఉండకూడదు. వచ్చిన కానించి, ఇల్లుని కానించి ఆ పిల్లంక ఆడంక, ఆ పిల్లంక ఆడంక, నేను చూస్తున్నాడా చూడ్డా, ఇందుకే వస్తున్నావు నువ్వు నాకు అర్థం కాదు. మామూలుగా మనలో మన మాట ఓపెన్గా మాట్లాడుకుందాం. ఆడంకే కావాలి. మరి భక్తులు బయలుదేరారు మొన్న యాదవులను ఊరు మీటింగ్కి వెళ్ళా. యాదవులు కొందరు నాకు కవర్లు ఇచ్చారు. నేను ఏ దానికి మామూలుగా ఓపెన్ చేస్తే కొన్ని పేర్లు చెప్తాను, మరి ఏమనుకోకండి మీరే. పాప భారతదేశంలో మాతృభూమి భారతీయులందరూ కాబట్టి అన్నయ్య అన్నాను ఏమని అనుకోకండి. రాజ్ శ్రవంత్ అంట ఆ అమ్మాయి పేరు. పేరేం పేరు? రాజ్ శ్రవంత్. ఇక్కడ ఎవరు లేరు కదా, సూపర్. ఈ ఒక్క ముక్క సార్లు సెలరీకి పోవడానికి ఎవరు లేరంట ఇక్కడ అన్న. అంటే రాజ్ స్రవంతి అని నేను రాజ్ కుమార్నే పెళ్లి చేసుకున్నట్లు దయచేసి ప్రార్థన చెయ్యండి. నేను చెయ్యాలి ఇప్పుడు దానికోసం. నేను బ్రోకర్ను కదా, మరి నేను బ్రోకర్ను కదా, అందుకు మిమ్మల్ని పులిహోర కలపాలన్నమాట. నాకు ఎదురుగుండా లేదు కానీ ఉండుంటే అప్పుడు చెప్తున్నాను అనమాట.
అప్పుడు చెప్తున్నాను అన్నమాట. లేరా గుణదల దగ్గరికి వెళ్ళి మేరీమాత గుళ్ళోకి వెళ్ళి ఆ బొమ్మల మీద రాస్తున్నారు వాక్యాలు. వాక్యాలు కాదు, ప్రార్థనా అంశాలు కాదు. ఆ పిల్లని ఈ పిల్లోడు అమ్మ ప్రార్థన ఆలకిస్తాడు, ఏమన్నా చెయ్యి ప్రభా, నా నామముని ఏమన్నా చేస్తున్నాను కాబట్టి నాకు ఆడనే ఈ ప్రభు అంటే ప్రార్థనా జీవితం కాదు. ఒకవేళ నువ్వు ఆడనే కోరుకుని దేవుడు ఇస్తాడు నీకు, నో డౌట్. నువ్వు ఆడనే కావాలా, దేవుడు ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఆయన్ని నువ్వే పెంచాలి. వాళ్ళ ద్వారా వచ్చిన కొడుకుల్ని కూతురు కూడా తమలే పెంచాలి. అప్పుడు అమ్మాయి అంటే కుదరదు. అది నీ జీవితంలో ముందే నీ చిత్తంలో ఉన్న భార్య, నీ చిత్తంలో ఉన్న భర్త, నీ చిత్తంలో జీవితం నాకు ఈ ప్రవర్ణవా, నీకు కార్యేసు దాసి వంటి లైఫ్ వస్తుంది. శరణేశు మంత్రి వలె, భోజేసు మాత వలె అద్భుతమైన జీవితాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. ఇది ఎప్పుడు జరుగుతుంది చెప్పన? యథార్థత అనే లైఫ్ మనలో ఉన్నప్పుడు. దేవునికి స్తోత్రం. సంగమా, యథార్థంగా నువ్వు సంఘంలో ఉంటే, నీ కానుకల్లో కానీ, నీ జీవితంలో కానీ, నీ పద్ధతులు కానీ యథార్థతలో ఉంటే మీ నాన్న లాంటి వాడు వస్తాడు నీ లైఫ్లోకి. మీ నాన్న ఏమండి తినండి, నా కూతురికి ఎట్టవే, నాకున్న లేకపోయినాను అంటాడు. తను తిన్నా తినకపోయినా ఏ మంచంలో తాగేసి కడుపు నిండా కూతురికి సకల అందాలు చేస్తాడు. ఆ అమ్మ మీ కొరకు దాసి దాసి నా కొడుకు వస్తాడమ్మా, ఎక్కడికో తిరిగి వస్తాడు, అసలే ఖాళీ సంఘానికి ప్రెసిడెంట్ ఆయన, ఇప్పుడు 10th class మొన్నే ఫెయిల్ అయిపోయాడు కరోనాలో కూడా, ఎక్కడ తిరుగుతాడో ఏటో అని అమ్మ ఏం చేస్తుంది మన కోసం? అర్థమైంది కదా? దాసి పెడుతుంది. వచ్చి ఆవిడ తమ్ముడా నీకు అలాంటి ఆమె దేవుని లైఫ్లోకి తీసుకొచ్చును గాక. ఎవరైనా తిట్టలేదు ఆమె అని చెప్పు. అటువంటి భార్య నా చెల్లె నా కుమార్తె ప్రభుని లైఫ్లోకి అనుగ్రహించును గాక. పెళ్ళి అయిపోతే మేము ఎవడ బాగుసీలేడు. ఇంకా పెళ్ళి అయిపోతే ఇంక అంతే సంగతులు, ఇంతే సంగతులు చెత్తగించవలేను. అలా జరగాలి అంటే మనకి యథార్థత. చెప్పండి ఎలాగలగలగా, చెప్పండి ఎలాగలగలగలగా, యథార్థవంతులముగా మన అందరం. నెంబర్ 1 పంచిపెట్టే గుణం మనకు ఉండాలి. నెంబర్ 2 యథార్థతను మనం కలిగిన వారము ఉండాలి. అదే మారు మనసునకు తగిన ఫలం అంటే. నాలుగో సంగతి చెప్తాను చూడండి, 14 వచనం. సైనికులు ఒరే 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 ఎన్నవా, ఇందాకేమో జనులు, నెంబర్ 1 జనులు, నెంబర్ 2 సుంకలు, నెంబర్ 3 సైనికుల. చదువు, సైనికులు మేమేమి చెయ్యాలి బాబయ్యా? సున్నతొద్దన్నా నువ్వు, బలద్దన్నా నువ్వు, మక్ఫెలగోలో బంద పెట్టద్దన్నా నువ్వు, మరి ఏం చేయమంటావు బాబయ్యా అంటే అంటాడు కదా చూడండి. అందుకతడు బాధ పెట్టుకో, అపనింద వేయకు, మీ జీతములతో తలపైకెత్తండి సార్, తలపైకెత్త.
ఎవరిని బాధ పెట్టకు, ఎవని మీదను అపనింద, మీ జీతములతో
ఇందా చెప్పాను కదా, ముందుగా రాజుగారు ఎంత అన్నాడు ట్యాక్స్? పావలా. గవర్నర్ ఎంత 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 అన్నాడు? అర్ధ రూపాయి. సుంకర్లు ఎంత అన్నారు? ముప్పావల. సైనికులు అంటారు, ఒరే ఈ వార్డులోని, ఇక్కడ ఈ వార్డులో ఎన్ని వందల గృహాలు? 600 ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్, 600. సైనికులు అంటారు సుంకర్లు, రే మేము రాలేం, మీరు మొత్తం కలెక్షన్ చేసుకొచ్చి రూప కలెక్షన్ చేయండి, అందులో పావల నీకు కమిషను అంటారు. అర్థమైందా? ఈ పావల కోసం ఏం చేస్తారంటే వాళ్ళు అందరినీ బాధ పెట్టి అవమానకరం చేసి వాళ్ళ మీద తప్పుడు నిందలు రాసేస్తారు, తప్పుడు కేసులు రాసేస్తారు అనమాట. అలాంటి మనుషులతో ఎలాగలగా ఆ తప్పుడు మనుషులతో జీతం మావలే కమిషన్ల కోసం ఆశపడే ఈ కక్కుర్తిగాళ్లతో ప్రభు అంటాడు, నీవు తృప్తి కలిగి జీవించడమే మారు మనస్సునకు తగిన ఫలము అంటే. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, చెప్పాలి హల్లెలూయా. తృప్తి కలిగిన వారంగా ఉండాలి. ఎలాగలగా? కమాన్ కమాన్ చెప్పాలి, ఎలాగలగా? మీ అందరూ భోంచేస్తారా? భోంచేయరా? చేస్తారు కదా. భోంచేసిన మధ్యలో ఏ అన్న సౌండ్ వచ్చిందా అంటే అర్థం చెప్పనా? ఇంక చాలు, తినకున్న పొట్ట చెప్తుంది నీకు. తేనె పండు చెప్పనా? తేనె పండు చెప్పనా? నువ్వు తిన్నావు ఇంక చాలు, నేను అరిగించుకోలేను, మనకంత కెపాసిటీ రైస్ మిల్ ఆడదు, ఇంకా తినకు ఆగుతారా? సాంబార్ ఎవరుండరు, చాలా బాగుండరండి, కొంచెం వేయండి అంటారు. మళ్ళీ మళ్ళీ అంటారు నేను అస్సలు తినలేదండి అంటారు. మళ్ళీ ఓ పక్క తినలేదు తినలేదు అంటారు, రైస్ మిల్లు పోలోమంట ఆడిచ్చేస్తా ఉంటారు. వాళ్ళ రైస్ మిల్ మామూలు రైస్ మిల్ కాదండి బాబు. రాత్రి 10 సికిందడితే చాలా ప్రమాదం మనకి. మనకు రోజు అదే అదే కాబట్టి వీళ్ళకి అలా కాదు, తినలేదు తినలేదంటారు. పొలం అంటే తినడం వల్ల ఈ పొట్ట ఏం చేస్తుందంటే ఇంకా చాలు ఇంకా చాలు అని చెబుతుంది. అయినా పెట్టడం వల్ల ఆటోమేటిక్గా భారం పొట్ట మీద పడిపోయి అరిగించుకున్న దానికంటే ఎక్కువగా అరిగిపోవడం వల్ల మిగతాదంతా విషంగా మారిపోయి కొవ్వుగా మారిపోయి అది బ్లడ్లో కలిసిపోయి గ్లూకోజ్ సిస్టమ్ను పాలు చేసేసి షుగరు వచ్చేస్తుంది. తద్వారా ఆత్మలు బాత్రూమ్కి వెళ్ళి పాటలు పాడుతాం, ఇంకా దిక్కు మనం ఏముండదు ఇంకా. అర్థమైందా? కాబట్టి మీరు ఎప్పుడు భోజనం చేసినా తగ్గు మాత్రమే పెట్టారు కదా, అన్ని తినేకని పొలమంటాను, జాగ్రత్తగా తినండి. నేను ఎందుకు ఈ మాట చెప్పానంటే ఈ పొట్ట చెప్తుంది, ఒరే కొంచెం తిని సంతృప్తిగా జీవించు. ఒక మాట చెప్తా, జాగ్రత్తగా ఆలకించండి. నేను ఒక సంఘానికి వెళ్ళా. ఆ సంఘానికి వెళ్తే ముసుగు మీరు అందరూ ఎలా వేశారు? మీరు ముసుగు ఎలా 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 వేశారు? ఇలా వేశారు కదా, కనిపించకుండా వేశారు. ఆవిడ ముసుగు ఎలా వేసిందంటే ఇలా వేసింది. ఈ భక్తురాలు ఎవరు ప్రభువా అని చూస్తున్నానండి, కనబడతలేదు. పాట ఆవిడే పాడుతుంది, వాక్యం ఆవిడే చదువుతుంది, అదరగొట్టేస్తుంది, అలేలి అంటే అలేలి అంటుంది, ముసుగు మాత్రం తీత్తలేదు. ఈ ఫ్యాను ఇంత కదా, దాన్ని ఆన్ చేయడం అన్నాడు అక్కడ. ఇలా ఆన్ చేస్తే ముసుగు ఎగిరిపోయింది. ఎవర్రా అంటే మా సంఘంలో సంఘ పెద్దగారి పాప. ఎందుకు ఇలా ముసుగేసుకుందని చూస్తే ముఖం అంతా ఎలాగైపోయిందంటే పుచ్చిపోయి, పురుగట్టేసి, నాశనమైపోయి, ఇరిగిపోయి, నలిగిపోయి, పగిలిపోయి, అన్ని రకాలుగా నాశనం అయిపోయింది. ఇంతకీ ఏమిటి సంగతి అంటే పిల్లకంటే చిన్న పొక్కులు వచ్చాయంట, దాంతో నొక్కేసుకుందంట, పొలోమని నొక్కేసుకుందంట. డాక్టర్కి ఇదంతా ఖరాబ్ అయిపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళిందంట, ఆడిది మందురిచ్చాడంట, పామేసుకుందంట. మరల ఇంకో చోటకి వెళ్ళిందంట, మందురిచ్చారంట, పామేసుకుందంట. అలా 3 సార్లు 3 చోట్లకి వెళ్తే ముఖమంతా పామేసుకుంటే ఇక్కడ పొక్కులు కాస్త చుట్టూరు మొత్తం వచ్చేసాయి. అవమానపడి సిగ్గుపడిపోయి నాన్నకు చెబితే నాన్నగారు హాస్పిటల్ తీసుకెళ్లారు. ఆ పిల్లకి ప్లాస్టర్ సర్జరీ చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు ఆ ముఖం మొగోళ్ళగా లేదు, ఆడలాగా లేదు.
అలా కారణం ఏంటి చెప్పనా? తృప్తి లేదు. ఏం లేదు? దేవునికి ఇచ్చిన అందం చాలు. అమ్మ మీకు ఇష్టం చెప్పనా తల్లి, నీ ముఖం అందంగా కనుక ఉన్నదనుకో, 150 రూపాయలు ముక్కల చీర కట్టుకుంటే అందంగా కనబడతాం. తమ లక్క వలన లాంచీలు దొరుకున్న ఫేస్ పెట్టేసుకుని 10,000 రూపాయల చీర కట్టుకున్నా బాబో. అందం అనేది శరీరానికి కాదు, నీ ప్రవర్తన మీద ఉంటుంది, నీ హృదయం మీద ఉంటుంది, నీ క్రియల మీద ఆనుకు చాలు, ఆనందం చాలు, ఆత్మ సంబంధమైన సౌందర్యం చాలు. కొందరి యాత్రని మేకప్లో అర్ధ రూపాయి అంత మేకప్ వేసుకుని కానీ అమ్మగారు బయటికి రాదు. వాళ్ళ ముఖాలు చూడాలి, ఆధార్ కార్డులో చూడాలి వాళ్ళ జీవితాలు. అక్కడ తెలిస్తే వారి లైఫ్, వారి ఒరిజినల్ జీవితం అంతా చాలు. ఇప్పటిదాకా చేసిన నీ ఓవర్ యాక్షన్ చాలు, నీకు లేని నటించే జీవితం చాలు. దీని తెలుగులో డాంబికము అని అంటారు. ఏమంటారు? చాలు. కొందరికి వాస్తవంగా జుట్టు ఎంత పొడిగే ఉండదు, ఇక్కడ దాకా మాత్రమే పుదీనా కట్టలాగా ఉంటుంది. సవరం లేకుండా అమ్మగారు బయటికి రాదు. మరి ఎందుకు కనబడదు? ఎంతంత పొడుగు బ్రహ్మాండంగా కనబడతాయి. ఏమిటిదంతా? డాంబికమైన జీవితం. నా ప్రభు అంటాడు, ఆ డాంబికులు యెహోవా సన్నిధిని నిలవరా. లేని మాటలు చెబుతూ, లేని దాన్ని కవిస్తూ, సొల్లు కబుర్లు చెప్పరా, అబద్ధాలు చెప్పరా, నా బాగోతి మీద నన్ను చెప్పరా అంటే ఈ మనుషులు కూడా ఈ మాటలకే నమ్మేవాళ్ళుగా ఉన్నారు. హలో హలో, ఇలాంటి డాంబికమైన జీవితాన్ని.